ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి వర్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి కొన్ని లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే మే నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి ఫిబ్రవరి నెలలో పంతొమ్మిదో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా టీటీడీకి సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్ అయితే TTD అయితే ఇవ్వడం జరిగిందండి. అందులో ప్రధానంగా మనకి స్వామివారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అన్నది మొట్టమొదటిసారి కోటా కింద TTD అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి అంటే శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అంటే ఏమిటి అని కొంతమంది మిత్రులు అయితే అడగడం జరిగిందండి. ఇందులో మనకు ప్రధానంగా నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి సుప్రభాత సేవ, రెండు తోమాల సేవ, మూడు అష్టదళ పద్మద్వారాధన, నాలుగు అర్చన. ఈ నాలుగు సేవలు కూడా మనం మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తూ ఉంటాం. ఇందులో స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మాత్రమే, మిగిలినటువంటి ఏ సేవల్లో కూడా స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. తర్వాత ఉన్నటువంటి సేవ వచ్చేసి శ్రీవారిని టెస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కేవలం వీళ్ళిద్దరికి మాత్రమే ఉంటుంది. మిగిలిన వాళ్ళందరూ కూడా జయ విజయాల దగ్గర నుండి స్వామివారిని దర్శించుకుని బయటికి రావడమే. ఇది అందరూ మనందరికీ తెలిసిందే. కాకపోతే ఈ లక్కీ డిప్లో ఏ విధంగా పాల్గొనాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ముందుగా మనకి రేపు ఫిబ్రవరి నెల పంతొమ్మిదో తారీఖు ఉదయం పది గంటల నుండి ఫిబ్రవరి నెల ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటల వరకు కూడా ఈ స్వామివారికి ఆర్జిత సేవ లక్కీ డిప్లో పాల్గొనడానికి TTD అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. దానికోసం రిజిస్ట్రేషన్ అయితే రేపు నుంచి పంతొమ్మిదో తారీఖు నుంచి ఓపెన్ అవుతుందండి. ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటల వరకు ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్లో అయితే నేను చెప్పినటువంటి నాలుగు సేవలు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఇది ఇది కేవలం లాటరీ పద్ధతిలో మాత్రమే శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. ఇలా సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రమే మొబైల్కి ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుందండి. సెలెక్ట్ కానటువంటి శ్రీవారి భక్తులకైతే ఎస్ఎంఎస్ అన్నది రాదు. ఒకవేళ కొన్ని టెక్నికల్ కారణాల వల్ల ఎస్ఎంఎస్ వచ్చిందా రాలేదా అన్నది డౌట్ ఉంటే మీరు ఏ విధంగా మీరు వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యారో సేమ్ అదే వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అవి మనకి రైట్ సైడ్ హిస్టరీ అని ఉంటుందండి. అందులో అక్కడ మనకి శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీరు ఆ సేవలో సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అందులో ఉంటుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలాగా ఈ సేవలో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ అమౌంట్ కట్టడానికి ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా TTD అయితే అవకాశం ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చేసి మనకి ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటలతోటి రిజిస్ట్రేషన్ క్లోజ్ అవుతే ఇరవై ఒకటో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకి రిజల్ట్ అన్నది అనౌన్స్ చేయడం జరుగుతుందని TTD. అక్కడి నుంచి మనకి ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ఇలా సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి అంటే మీకు వచ్చినటువంటి ఏ సేవ అయితే ఉందో ఆ సేవకు తగ్గటువంటి అమౌంట్ అన్నది మనం ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. ఇందులో అయితే మనకి సుప్రభాత సేవకి అయితే నూట ఇరవై రూపాయలు, అష్టదళ పదద్వారానికి అయితే పన్నెండు వందల యాభై రూపాయలు, అర్చనకైతే రెండు వందల ఇరవై రూపాయలు, తోమల సేవకైతే రెండు వందల ఇరవై రూపాయలు. చాలా తక్కువ అమౌంట్ కాబట్టి మీరు ఈ అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టిన తర్వాత మాత్రమే పూర్తిగా మీరు ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఇది ఒక రకమైనటువంటి కేటగిరీ. సెకండ్ కేటగిరీ వచ్చేసి మనకి శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు. ఇది మనకి ఫిబ్రవరి నెల ఇరవై రెండో తారీఖున ఉదయం పది గంటలకి TTD అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. మరొకసారి డేట్ చెప్తున్నాను, ఫిబ్రవరి నెల ఇరవై రెండవ తారీఖున ఉదయం పది గంటలకి మే నెలకు సంబంధించినటువంటి కోటా అండి. దీన్ని కూడా స్వామివారికి ఆర్జిత సేవ అని పిలుస్తూ ఉంటారు. ఇందులో ప్రధానంగా మనకి నాలుగు రకాల సేవలు ఉంటాయి. ఒకటి కళ్యాణం టికెట్లు, రెండు సహస్ర దీపాలంకరణ, మూడు ఆర్జిత బ్రహ్మోత్సవం, నాలుగు ఉంజలి సేవ. ఈ నాలుగు రకాల సేవలు కూడా మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చని, లాటరీ పద్ధతి అట్ట కాదు. TTD ఓ తన వెబ్సైట్లో ఓపెన్ చేసిన వెంటనే ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కళ్యాణం టికెట్ అంటే భార్య భర్తలు ఇద్దరు మాత్రం వెళ్ళాలండి. టికెట్ కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు. ముంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఒక్కొక్క పర్సన్కి ఐదు వందల రూపాయలు చొప్పున ఈ టికెట్ కాస్ట్ అయితే ఉంటుందండి. తర్వాత ఈ టికెట్ బుక్ చేసుకున్నప్పుడు మనం ఇవ్వాల్సినటువంటి ఐడి ప్రూఫ్ వచ్చేసి మన దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డుని ఐడి ప్రూఫ్ కింద ఇచ్చేసి టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా వెళ్దామన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సింగిల్గా కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఈ సేవలు అన్నిటికీ కూడా మీరు పూర్తిగా సంప్రదాయ వస్త్రాల్లోనే మాత్రమే పాల్గొనవలసి ఉంటుంది. తర్వాత కేటగిరీ వచ్చేసి మనకి అదే రోజున ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీవారి యొక్క ఆర్జిత సేవ, దీన్ని విర్చువల్ సేవ అని పిలుస్తారు, ఆన్లైన్ సేవ అని కూడా పిలుస్తారండి. ఎందుకంటే ఇందులో కూడా మనకి ఇందాక నేను చెప్పినట్టుగానే నాలుగు రకాల సేవలు ఉంటాయి. కళ్యాణం కళ్యాణం ఉంటుంది, ఉంజలి సేవ ఉంటుంది, సహస్ర దీపాలంకరణ ఉంటుంది, ఆర్జిత బ్రహ్మోత్సవం ఉంటుంది. కాకపోతే ఇది స్వామివారి ఆలయంలో జరుగుతున్నటువంటి సేవలో డైరెక్ట్గా పాల్గొనడానికి ఉంటుందండి. ఇందాక నేను చెప్పినటువంటి ఉదయం పది గంటలకు రిలీజ్ చేసేటువంటి టికెట్లు అయితే డైరెక్ట్గా స్వామివారి యొక్క జరుగుతున్నటువంటి సేవల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ విర్చువల్ సేవ అన్నది కానీ లేదా ఆన్లైన్ సేవను కూడా పిలుస్తుంటారు. కాబట్టి ఈ సేవలకైతే మనం ఇంటి దగ్గరే స్వామివారికి జరుగుతున్నటువంటి ఈ యొక్క నాలుగు రకాల కేటగిరీలో ఉన్నటువంటి సేవను చూసిన తర్వాత మాత్రమే మనం ఆన్లైన్లో చూస్తాం. మన దగ్గర ఉన్నటువంటి టీవీల్లో కానీ, ల్యాప్టాప్లో కానీ, మొబైల్లో కానీ ఏదో విధంగా చూడొచ్చు, చూడకపోవచ్చు, లేదా చూసామన్నటువంటి ఫీలింగ్ అయినా కలగవచ్చు తప్ప తర్వాత ఇలా చూసినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు డైరెక్ట్గా దర్శనానికి అయితే TTD అయితే పంపించడం జరుగుతుందండి. మీరైతే డైరెక్ట్గా సేవలో అయితే పాల్గొనడానికి ఉండదు. డైరెక్ట్గా ఇంటి దగ్గర ఆల్రెడీ ఆన్లైన్లో చూస్తారు కాబట్టి మీరు వన్ ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా సరే ఈ విర్చువల్ సేవలో టికెట్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు డైరెక్ట్గా స్వామివారి దర్శించుకోవడానికి సేవా టైంలో మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కేటగిరీ వచ్చేసి మనకి ఫిబ్రవరి నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లని TTD అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ కోట కూడా మనకి మే నెలకు సంబంధించినటువంటి కోట. అంగప్రదక్షిణ టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి, ఎవరికి కూడా ఒక రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఇందులో కూడా టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఒక ఐడి మీద ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. తర్వాత దీనికి ఐడి ప్రూఫ్ కింద మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డుని అయితే ఇవ్వడం జరుగుతుంది. అంగప్రదక్షిణ అంటే ఏమిటి అనేటువంటి విషయానికి వస్తే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అంగప్రదక్షిణ ఎలా ఉంటుంది అనేటువంటి విషయం కూడా నేను ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి చెక్ చేసినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అంగప్రదక్షిణ సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కూడా నేను కింద ఉన్నటువంటి వీడియోలో నేను పూర్తిగా ఇవ్వడం జరిగింది. డౌట్ ఉంటే ఒకసారి ఆ వీడియోని చూసినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంగప్రదక్షిణ టికెట్లని రేపు ఫిబ్రవరి నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకైతే TTD రిలీజ్ చేయడం జరుగుతుంది. టికెట్ని అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదే రోజు మనకి ఇరవై మూడవ తారీఖున ఉదయం పదకొండు గంటలకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి టికెట్లు కూడా రేపు మే నెలకు సంబంధించినటువంటి కోటాను కూడా TTD అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ అంటే ఉదాహరణకు పదివేలు ప్లస్ ఐదు వందలు పదివేల ఐదు వందలు కట్టిన వారికి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కింద స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి వీళ్ళకి అవకాశం ఉంటుందండి. దీనికి సంబంధించినటువంటి కోట రేపు ఇరవై మూడవ తారీఖున ఉదయం పదకొండు గంటలకైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి అకామిడేషన్ ప్లస్ అదేవిధంగా స్వామివారి యొక్క దర్శనం కూడా రెండు కూడా ఒకే రోజున ఒకే టైంలో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కింద మీరు పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఫిబ్రవరి నెల ఇరవై మూడవ తారీఖున అదే రోజున మధ్యాహ్నం మూడు గంటలకి సీనియర్ సిటిజన్లకి అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి కోటా కూడా TTD అయితే మే నెలకు సంబంధించినటువంటి కోటాని రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ టికెట్స్ వచ్చేసి మనకి ఫ్రీ అండి. అంటే సీనియర్ సిటిజన్ కానీ అదేవిధంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో అంటే దివ్యాంగులు వీళ్ళకి సంబంధించినటువంటి కోటా ఫ్రీ కాబట్టి మీకు సంబంధించినటువంటి ఐడి ప్రూఫ్ని మీరు సబ్మిట్ చేయాలి. సీనియర్ సిటిజన్లు అయితే మీ ఏజ్ ప్రూఫ్ కింద ఆధార్ కార్డుని అయితే అప్లోడ్ చేయాలి. మ్యాక్సిమం అరవై ఐదు సంవత్సరాలు ఉండాలి. మీకు కూడా ఒక పర్సన్ అయితే తీసుకెళ్ళచ్చు, వాళ్ళకు కూడా యాభై సంవత్సరాలు ఉండాలి. అది భార్య కానీ భర్త కానీ ఎవరొకరు. తర్వాత ఫిజికల్ ఛాలెంజ్ కోటాకు సంబంధించినటువంటి మెడికల్ సర్టిఫికేట్ని మీరు అప్లోడ్ చేసి టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. మీరు కూడా టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అయ్యి సేమ్ అదే ప్రాసెస్లో మీరు కూడా ఈ టికెట్ని అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అతి ముఖ్యమైనటువంటి కోటా వచ్చేసి అందరూ అడుగుతున్నటువంటి కోటా వచ్చేసి మనకి మే నెలకు సంబంధించినటువంటి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు అండి. ఈ టికెట్లు వచ్చేసి మనకి ఫిబ్రవరి నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి TTD తన అఫీషియల్ వెబ్సైట్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది.
మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు అంటే మనందరికీ తెలుసు, స్వామివారిని జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని రా రావడానికి అవకాశం ఉంటుంది. స్వామివారి యొక్క దర్శించుకోవడానికి అయితే తిరుమల కొండపైన మధ్యాహ్నం పన్నెండు తర్వాత వీళ్ళైతే అలౌ చేయడం జరుగుతుంది. కాబట్టి అంటే మధ్యాహ్నం పన్నెండు లోపు మొత్తం రకరకాల సేవలు, ఆతిథ్య సేవలు కానీ తర్వాత కొన్ని స్పెషల్ దర్శనాలు కూడా ఉంటాయి. కాబట్టి దాని తర్వాత మధ్యాహ్నం పన్నెండు తర్వాత మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ అన్నది ఓపెన్ అవ్వడం జరుగుతూ ఉంటుంది తిరుమల కొండపైన స్వామివారి దర్శించుకోవడానికి. మీకు దీనికి సంబంధించినటువంటి కోటా రేపు ఫిబ్రవరి నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి TTD తన అఫీషియల్ వెబ్సైట్లో రిలీజ్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టికెట్లు కూడా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం ఆరుగురు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఈ ఆరుగురికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళ పేరు, ఈమెయిల్ ఐడి, తర్వాత వాళ్ళ Aadhaar card, Aadhaar card number, male అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు ఇచ్చి టికెట్ని అయితే బుక్ చేసుకోవాలి. దాని తర్వాత మనకి అతి ముఖ్యమైనది అందరూ అడుగుతున్నది తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ రూము. మనకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన కూడా ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ అయితే TTD రేపు ఇరవై నాలుగో తారీఖున అదే రోజున మధ్యాహ్నం మూడు గంటలకైతే అకామిడేషన్ అన్నది కూడా TTD రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఎవరైతే మే నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మీకు దర్శనం దొరికినా దొరకకపోయినా సరే ముందు ఆన్లైన్లో అకామిడేషన్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత అక్కడ ఫ్రీ లైన్లోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు, ఎస్ఎస్డి టోకెన్ ద్వారా స్వామివారిని దర్శించుకోవచ్చు, లేదా దివ్య దర్శనం ద్వారా కూడా రకరకాల కారణాలతోటి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు అందరూ కూడా అకామిడేషన్ అనేది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన కూడా ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ని మే నెలకు సంబంధించినటువంటి కోటాని ఈ నెల అంటే ఫిబ్రవరి నెల ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకైతే TTD అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన భక్తి మార్గ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.